హాయ్ గైస్, మీరందరూ తమ్నేల్ చూసి వచ్చారు. సో తమ్నేల్ ఏం పెట్టానో మీ అందరికీ తెలుసు. సో అదే నేను దానికంటే ముందు మీకు లైవ్ ప్రూఫ్ చూపించి ఆ తర్వాత ఇన్ఫర్మేషన్లోకి వెళ్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఆల్రెడీ నాకు ఇది నేను త్రీ మంత్స్లో సంపాదించుకున్నాను. నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా మీ ఛానల్ది ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదా, ఛానల్ మనది ఎట్లా గ్రో అవ్వాలి త్రీ మంత్స్లో అనేది నేను టైటిల్ పెట్టాను. సో దానికి ఆ అప్డేట్ ఈ రోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. సో నేను చెప్పింది కాదు అండ్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది, బట్ యూట్యూబ్ చెప్పింది అది కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ లైవ్తో సహా లైవ్ ప్రూఫ్ చూపించి నేను ఏ ఇన్ఫర్మేషన్ అయినా మాట్లాడతానమాట. సో ప్రతి ఒక్క వీడియోలో నేను ఏ వీడియో చేసినా సరే నా వీడియోలు చెక్ చేయండి, ప్రతి ఒక్కటి లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. నేను ఇప్పుడు తెచ్చిన అప్డేట్ కూడా యూట్యూబ్ ఇచ్చిందే. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ని ఫాలో అయ్యి ఆ యూట్యూబ్ ఇచ్చిన అప్డేట్ని ఫాలో అయ్యి త్రీ మంత్స్లో ఇది చూడండి, ఇదేంటో మీకు తెలుస్తుంది, చూస్తున్నారు కదా. సో గూగుల్ యాడ్సెన్స్ నా యూట్యూబ్ ఛానల్ అనేది త్రీ మంత్స్లోని అన్ని పర్ఫెక్ట్గా సక్సెస్ అయ్యి మంచిగా గ్రో అయ్యి నాకు ఇది వచ్చిందనమాట. సో మీరు కూడా ఇట్లా సంపాదించుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. యూట్యూబ్ ఇచ్చిన ఆరు పద్ధతులు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా లైవ్ ప్రూఫ్తో సహా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తాను, ఏమేమి ఇచ్చాడు ఏంటనేది మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లయితే మీరు కూడా నాలాగా త్రీ మంత్స్లోనే ఇది సంపాదించుకోగలుగుతారు అండ్ మంచి వ్యూస్, మీ ఛానల్ హైలైట్గా గ్రో అవుతుంది అనమాట. ఇన్కేస్ మీ ఛానల్ కానీ ఇప్పుడు ఇప్పుడు కాకుండా మీరు ఎప్పుడో స్టార్ట్ చేసి గ్రో అవ్వకుండా ఉన్నట్లయితే ఈ ఆరు పద్ధతులు పాటించండి, పర్ఫెక్ట్గా మీ ఛానల్ అనేది వన్ వీక్లో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు లైవ్ ప్రూఫ్ అనేది చూపిస్తున్నా అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను మాట ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది పక్కా గ్రో అవుతుంది అనమాట. గ్రో అవ్వకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ ఛానల్కి బాధితుడు నేనే. సో ప్రతి ఒక్కటి నేనే మీ సెట్టింగ్స్ అన్ని మార్చి అన్నీ మీకు ఇస్తాను. అండ్ ఇందులో ఒక సెట్టింగ్స్ అయితే ఏం లేదు, ఈ సెట్టింగ్ మార్చండి ఆ సెట్టింగ్ మార్చండి అనేసి నేను అవన్నీ ఏడు చెప్పను. సో మనకు యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటనేది దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా. ఈ ఆరు పద్ధతులు మీరు పాటించండి, పర్ఫెక్ట్గా మీ ఛానల్ అనేది చాలా త్వరగా స్పీడ్గా త్రీ మంత్స్లో మంచిగా గ్రో అవుతుంది అనమాట. చెప్తున్నా కదా, వన్ వీక్ మీరు ఇట్లా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది మీరు ఎప్పుడో స్టార్ట్ చేశారు ఇంకా గ్రో అవ్వట్లేదు, వ్యూస్ రావట్లేదు అనేసి మీరు అనుకుంటుంటే ఈ వీడియో మీకోసమే, ఒకసారి చూడండి, చూసి ఆ తర్వాత మాట్లాడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎలాంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తాను అండ్ మీ డౌట్ అన్ని నేను క్లియర్ చేస్తానన్నమాట. సో ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ అందరికీ నా వీడియోని ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం, మీకు లైవ్ ప్రూఫ్ కూడా చూపించాను, బట్ దీంతో నాకు ఇది మూడో ఛానల్ కనుక సో ప్లీజ్ కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారా ఆశిస్తున్నా. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి అప్డేట్ మీ మీ ముందుకు తీసుకొస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారా ఆశిస్తున్నా. ఇక్కడ ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ చూపిస్తున్నా చూడండి, చూస్తున్నారు కదా. సో ఇది ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ వాడే పోస్ట్ చేసిందనమాట. సో యూట్యూబ్ క్రియేటర్స్ అని ఉంటారు కదా, సో వాళ్ళే పోస్ట్ చేశారు. సో ఆ ఈ ఆరు పద్ధతులు కూడా వాళ్ళు పెట్టిందే నేను మీకు చెప్తున్నా అండ్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది. ఇట్లా మీరు వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. మీకు స్టార్టింగ్లో చెప్పాను, నేను ఇట్లానే వర్క్ చేస్తూ త్రీ మంత్స్లోనే సంపాదించుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, స్క్రీన్ షాట్ చూపించి చదివేసి మీకు దాని గురించి క్లియర్గా ఒక్కొక్క పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇందులో అయితే ఐదు ఆరు అనేది చాలా ఇంపార్టెంట్, మీరు స్కిప్ చేస్తే మాత్రం మీరు మిస్ అయిపోతారు, మళ్ళీ మీ ఛానల్ అనేది మీకు వ్యూస్ రాదు అండ్ గ్రో కూడా అవ్వదనమాట. సో నీ ప్రతి ఒక్కరు కూడా దీన్నే ఫాలో అవుతూ పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ కూడా దీన్నే ఫాలో అవుతూ వాళ్ళ ఛానల్ అనేది గ్రో చేసుకుంటున్నారు. సో మీరు కూడా గ్రో చేసుకుంటారు ఆశిస్తున్నా. ఫస్ట్ స్క్రీన్ షాట్ చూడండి, ఇక్కడ చూపిస్తున్నా చూస్తున్నారు కదా, అప్నా పర్పస్ ఢూండో అనేసి ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే మీ పర్పస్ ఏది అంటే మీరు ఛానల్ స్టార్ట్ చేసింది దేనికోసం, ఏ కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటున్నారో అది వెతకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కంటెంట్ మీరు చేస్తున్నారు అది వెతకండి అనేసి యూట్యూబ్ వాళ్ళే చెప్తున్నారనమాట. మీరు నమ్మకపోతే వాళ్ళ అంటే యూట్యూబ్ క్రియేటర్స్ ఇండియా అనేసి ఉంటుంది, అందులోకి వెళ్ళి చెక్ చేయండి, మీకు వాళ్ళు క్లియర్ ప్రతి ఒక్కటి అప్డేట్ అనేది ఇస్తుంటారనమాట. మీరు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యునా కాదని మీరు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కటి కూడా నేను ఇచ్చిన నేను ఏదైతే చెప్తానో అది వెళ్ళి సెర్చ్ చేసి చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అక్కడ లైవ్ ప్రూఫ్ దొరుకుతుందనమాట. బట్ ఇట్లా మీరు దీన్ని ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది త్రీ మంత్స్లో గ్రో అవుతుందన్నమాట, నాది గ్యారంటీ. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారు ఆశిస్తున్నా. సెకండ్ స్క్రీన్ షాట్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఉన్ క్రియేటర్స్ కో స్టడీ కరో జిన్హే ఆప్ ఖుద్ దేఖ్తే హో. దీని అర్థం ఏంటంటే మీరు తీసుకున్న కంటెంట్కి ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా ఉంటారు కదా పెద్ద పెద్ద క్రియేటర్స్, సో వాళ్ళని కొంచెం స్టడీ చేయండి. అంటే వాళ్ళ వీడియోస్ చూస్తూ వాళ్ళు ఎట్లా చెప్తున్నారు, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, ఏం చెప్తున్నారు అనేది అట్లా వాళ్ళ వీడియోని చూస్తూ బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, వాళ్ళు ఏ కంటెంట్ చెప్తున్నారు, వాళ్ళు చెప్పేది జెన్యునా కాదనేసి ఇది మీరు అబ్జర్వ్ చేయంటే స్టడీ ఇట్లా చేయండి అనేసి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా దాని తర్వాత థర్డ్ స్క్రీన్ షాట్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఆడియన్స్కో ఎక్ బ్యాంక్ బనావ్ అనేసి ఉంది. అంటే బ్యాంక్ అంటే ఏంటంటే ఇక్కడ బ్యాంక్ అనేది ఏదో ఆ బ్యాంక్ ఉంటుంది కదా అట్లా కాదు. మీరు ఛానల్ స్టార్ట్ చేశారంటే ఆడియన్స్కి ఎంగేజ్ అయ్యేటట్టు ఒక పెద్ద సంస్థ లాగా స్థాపించండి అనేసి దీని అర్థం అనమాట. సో ఏంటంటే ఆ సంస్థ ఏంటంటే మీరు ఏదైతే కంటెంట్ తీసుకున్నారో సో ముందుగానే మీరు చేసిన కంటెంట్ ఏదైతే ఉందో ఎక్స్ప్లెనేషన్ అనేది ఆడియన్స్కి అట్రాక్ట్ అయ్యేలాగా మీ దగ్గరికి తెచ్చుకోవాలన్నమాట. సో ఇట్లా మీ గుప్పెట్లో పెట్టుకున్నట్టు సో ఇట్లా మీ దగ్గరికి తెచ్చుకోండి. సో మీ మీ కంటెంట్ని ఎంగేజ్గా చేసుకొని ఆడియన్స్ని మీ దగ్గరికి తెచ్చుకునేటట్టు ఇట్లా మీరు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారో సో అది ఆడియన్స్కి అట్రాక్ట్ అయ్యేటట్టు మీరు వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలన్నమాట. సో మీరు ఏదైతే కంటెంట్ చేస్తున్నారో అది కానీ మీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఎక్స్ప్లెనేషన్ విధానం మీ మాటలు అన్నీ కొంచెం క్లియర్గా ఉందనుకోండి, సో ఆడియన్స్ అనేది కనెక్ట్ అవుతారు కదా. సో ఇట్లా కనెక్ట్ అవ్వాలన్నమాట. సో వాళ్ళ కోసం ఒక సంస్థ ఒక సంస్థలాగా ఏర్పాటు చేయండి అనేసి ఇక్కడ వాళ్ళైతే చెప్పారనమాట. సో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకైతే జెన్యున్గా, ఇంకా నేను చెప్తున్నా జెన్యునో కాదు తెలుసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ క్రియేటర్ ఇండియా ఉంది, సో అందులోకి వెళ్ళి చూడండి. వాళ్ళు పోస్ట్ చేసింది, వాళ్ళు మన ఇండియన్ క్రియేటర్స్ పెద్ద పెద్ద క్రియేటర్లు కనుక వాళ్ళు యూట్యూబ్ ఆల్గరిథంని ఎట్లా ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటనేది వాళ్ళకి క్లియర్గా తెలుసు. సో దానికోసం వాళ్ళు ఏ పోస్ట్ పెట్టినా సరే వాళ్ళు దేనిలాగా మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది మంచిగా గ్రో అవుతుంది అనమాట. నేనైతే అట్లానే ఫాలో అవుతాను. సో మీకు ఇన్ఫర్మేషన్ లైవ్ ప్రూఫ్ అన్నీ చూపించాను కదా. ఇక్కడైతే నాలుగో స్క్రీన్ షాట్ చూపిస్తున్నా చూడండి, కెమెరాకు సామ్నే బాత్ కర్నేకి ప్రాక్టీస్ కరో అనేసి ఉంది. అంటే ఎట్లా అంటే ఇట్లా నేను కెమెరాలో మాట్లాడుతున్నాను కదా, మీరు ఏదైతే కంటెంట్ చేస్తున్నారో సో ఈ విధంగా మీరు చిన్న కెమెరా లేదా మీ మొబైల్ ఫోన్ క్యామ్ ఉంటుంది కదా, సో దాని ముందర ఇట్లా మాట్లాడడం అంటే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది ప్రాక్టీస్ చేయండి. సో అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మీకు భయం ఏదైనా ఉంటే లేదా సిగ్గు సిగ్గుపడడం ఇలాంటివి ఏదైనా ఉంటే క్లియర్గా మీకు అందులో తెలిసిపోతుంది కదా. సో నేను కెమెరా ముందు ఎట్లా మాట్లాడుతున్నాను, నా ఎదురుగా ఇట్లా పెట్టుకొని నేను ఇట్లా మాట్లాడుతున్నా, ఎట్లా నేను చేసే కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానా అంటే కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను లేదనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. కెమెరా ముందు మాట్లాడితే అట్లా మీరు ప్రాక్టీస్ చేశారు అనుకోండి, మీకు రాను రాను అలవాటైపోతుంది. తర్వాత భయం కానీ సిగ్గు కానీ ఇలాంటివి ఏటి ఉండదు. సిగ్గెందుకు, మీరు ఏ దొంగతనం చేయట్లేదు కదా, మీ ఓన్ టాలెంట్ని మీరు పంచుతున్నారు జనాలకి. సో అంతేగాని దీంట్లో సిగ్గెందుకు దొంగతనం చేసినట్టు. సో సిగ్గు అలాంటి వేటు పెట్టుకోకుండా కెమెరా ముందు ఇట్లా మాట్లాడడం, ఇట్లా ప్రాక్టీస్ చేయండి రోజు. మీకు ఎటువంటి సిగ్గు భయం ఏటు లేకుండా పర్ఫెక్ట్గా మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వగలుగుతారనమాట. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా ఇదే అనమాట. మీకు చెప్తున్న ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను జెన్యూన్గానే ప్రొవైడ్ చేస్తాను మన ఛానల్లో. జెన్యూన్గా అయితేనే నేను మొత్తం రీసెర్చ్ చేసి ఏ అప్డేట్ తీసుకొచ్చినా సరే నేను మొత్తం రీసెర్చ్ చేసి అప్డేట్ వెనకాల ఒక త్రీ ఫోర్ డేస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ అది పర్ఫెక్టా కాదనేసి జెన్యున్ కాదని మొత్తం రీసెర్చ్ చేసి ఆ తర్వాత వీడియో ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానన్నమాట. సో I hope guys మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఫైనల్గా నేను చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ ఫైవ్ సిక్స్ ఈ పద్ధతులు అనేది మీరు చాలా ఇంపార్టెంట్, దీన్ని మాత్రం పర్ఫెక్ట్గా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ ఐదు ఆరు పద్ధతుల్లోనే వర్క్ అవుతుందన్నమాట యూట్యూబ్ అనేది. నేను చెప్పిన నాలుగిట్లోనే మీరు ఏదో ఒకటి కొంచెం మీకు రాను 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 అలవాటు అవ్వచ్చు, కానీ మీ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక మీ వీడియో లేదా మీ ఏదైనా వీడియో కానీ పోస్ట్ చేసినప్పటి నుంచి త్రీ అవర్స్లోనే ఈ ఐదు ఆరు పద్ధతులు వర్క్ అవుతుంది. సో దీన్ని బట్టి మీ ఛానల్ అంటే మీకు వ్యూస్ వస్తుందా లేదా, మీ వీడియో వైరల్ అవుతుందా లేదా, మీ ఛానల్ గ్రో అవ్వడానికి అన్నిటికీ దీంట్లో తెలిసిపోతుందన్నమాట. సో ఇది మాత్రం క్లియర్గా అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి ఐదో స్క్రీన్ షాట్ చూపిస్తున్నా, చూస్తున్నారు కదా, యూట్యూబ్కే టూల్స్కో సహిసే సంజో అనేసి ఉంది. అంటే ఎట్లా అంటే యూట్యూబ్ టూల్స్ అనేది ఉంటుంది కదా, అంటే మనం వీడియో పోస్ట్ చేసిన తర్వాత దాని సెట్టింగ్స్ అన్నీ ఎట్లా ఏం చెయ్యాలి అనేది క్లియర్గా మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. సో యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటనేది దాని గురించి మీరు క్లియర్గా స్టడీ చేయాలన్నమాట. మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, మీరు ఏదైతే కంటెంట్ చేస్తున్నారో సో ఆ కంటెంట్కి తగినట్టు పెద్ద పెద్ద క్రియేటర్స్ ఉంటారు కదా మన తెలుగు వాళ్ళు, వాళ్ళ వీడియోస్ చూడండి, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది దాన్ని క్లియర్గా అర్థం చేసుకోండి నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను. సో ఆ విధంగా యూట్యూబ్ టూల్స్ అనేది పర్ఫెక్ట్గా మీరు అర్థం చేసుకోవాలి. అండ్ యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటనేది దానికోసం కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. వీడియో కొంచెం లెంత్ అయినా పర్లేదు, కానీ మీ ఛానల్ మాత్రం గ్రో అవ్వాలంటే వీటిని మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయితేనే గ్రో అవుతుంది అనమాట. మీకు స్టార్టింగ్లో లైఫ్ ప్రూఫ్ కూడా చూపించాను, ఈ విధంగా యూట్యూబ్ అనేది వర్క్ అవుతుంది. ఫైనల్గా I hope guys మీకైతే అర్థమైంది అనుకుంటున్నా.
యూట్యూబ్ అనేది ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటనేది నేను క్లియర్గా చెప్పాను. సో ఆరో పద్ధతి ఏంటంటే ఈ ఈ ఐదు పద్ధతుల్ని బేస్ చేసుకొని మీరు మీ ఛానల్ని స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచి, లేదా ముందుగానే స్టార్ట్ చేసి ఉంటే ఫ్రెష్గా ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నారో ఆ వీడియోస్ని ఈ ఐదు పద్ధతుల్ని పాటిస్తూ పర్ఫెక్ట్గా మీ వీడియోని అప్లోడ్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది అనమాట. ఇన్కేస్ కానీ మీకు వ్యూస్ రాలేదనుకోండి, రాకపోయినా పర్లేదు, ఒకటో లేదా రెండో వ్యూస్ వచ్చి ఆగిపోయినా పర్లేదు. ఎందుకంటే మీరు వ్యూస్ రావట్లేదనేసి మీ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ వీడియో కానీ వాట్సాప్లోకి వెళ్ళేసి మీ ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేస్తాను అనుకోండి, ఒకరోజు చూస్తారు, రెండు మూడు రోజులు బాగానే చూస్తారు. దాని తర్వాత మీరు పెట్టిన తర్వాత యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ చేస్తుంది అనేది నేను మీకు చెప్పాను. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఏం చేయాలి ఏంటనేది ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను దానికోసమే. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే పబ్లిష్ చేసిన తర్వాత వాట్సాప్లో మీ గ్రూప్లో ఎక్కడైనా సోషల్ మీడియాలో షేర్ చేయకండి. ఒక త్రీ అవర్స్ వన్ డే వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ డే అనేది మీ ఛానల్ అంటే మీ వీడియో ఎంతవరకు ఎన్ని వ్యూస్ వచ్చింది, ఎంతవరకు వెళ్ళింది అనేది దాని సెట్టింగ్స్ బట్టి మీకు తెలిసిపోతుంది అనమాట. ఆ తర్వాత మీ సోషల్ మీడియాలో షేర్ చేసుకోండి, మీకు దాన్ని బట్టి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో షేర్ చేశారనుకోండి, యూట్యూబ్ ఎట్లా ఆల్గరిథం వర్క్ చేస్తుందంటే చిన్న పాయింట్ చెప్తాను చూడండి. సో ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ చేస్తుందంటే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు అప్లోడ్ చేస్తే మీరు అప్లోడ్ చేసిన టైంకి హాఫ్ అన్ అవర్లో మొత్తం రీఫ్రెష్ చేసుకుంటుంది. ఈ కంటెంట్ పర్పస్ ఏంటి, అసలు ఏ కంటెంట్ చేశారు, ఇది ఎలాంటి ఆడియన్స్కి సజెస్ట్ చేయాలనేది, దీని గురించి నేను వీడియో చేశానని చెప్పాను. సో ఆ వీడియో ఉంటుంది డిస్క్రిప్షన్లో చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. అండ్ ఎట్లా ఎలాంటి ఆడియన్స్కి ఈ వీడియో సజెస్ట్ చేయాలనేది యూట్యూబ్ మొత్తం హాఫ్ అన్ అవర్ అనేది మొత్తం రీఫ్రెష్ చేసుకొని ఆల్గరిథం మొత్తం ఫ్రెష్గా ఇది చేసి అంటే రీఫ్రెష్ చేసుకున్న తర్వాత అర్థం చేసుకుని ఆ తర్వాత మీ కంటెంట్కి తగిన ఆడియన్స్కి సజెస్ట్ చేస్తుంది. సో మీ వీడియో ఇన్ఫర్మేషన్ మీరు ఎక్స్ప్లెనేషన్ బాగుందనుకోండి, first of all most important thumbnail దీన్ని చూసుకోండి. అండ్ అది కానీ బాగుంటే వీడియో క్లిక్ చేసి చూస్తారు. మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ పెరుగుతుంది. దానివల్ల మీ వీడియో అనేది ఇంకా వైరల్ అవుతుంది అనమాట. ఇంకొంత ఎక్కువ క్రియేటర్స్కి సజెస్ట్ చేస్తుంది, అదే మీరు చేసిన కంటెంట్కి తగిన క్రియేటర్స్కి సజెస్ట్ చేస్తుంది అనమాట. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఇట్లా వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ త్రీ మంత్స్లోని మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇన్ కేస్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్రతి ఒక్కటికి రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్క యూట్యూబ్ అప్డేట్, యూట్యూబ్ నుంచి ఎటువంటి అప్డేట్ మీకు కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. ప్రతిరోజు ఇలాంటి అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో మీ అందరికీ thank you so much. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.